హాయ్ అందరికీ, నేను మీ పద్మినీదేవిని. నేను యూట్యూబ్ ఛానల్లో ఎప్పటి వరకు dance videos, songs videos and comedy videos, shorts upload చేస్తున్నా. ఇప్పుడు నేను వంటలకు సంబంధించిన వాటిని కూడా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. వాటిలో ఫస్ట్ వంట ఏంటంటే చాలా పౌష్టికాహారమైన గుడ్డు. సండే యా మండే రోజు కా వండే అంటారు కదా. సో గుడ్డు తాలూకా ఫ్రై ఎలా చేయాలి అనేది చెప్పబోతున్నాను. Normally egg curry, egg omelette, egg పులుసు ఇట్లా మనం చేసుకుంటూ ఉంటాము. బట్ Egg Fry కూడా చేయొచ్చండి. అంటే అది చేయడం వచ్చిన వాళ్ళకి చాలా ఈజీయే, రాని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ఓకేనా? అయితే ఈ Egg Fry ఎలా చేయాలి అనేది చూడండి. ఫస్ట్ ఒక 4 ఎగ్స్ని తీసుకోండి, వాటిని ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత వాటిని తొక్క తీసేసి నిలువుగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క గుడ్డుని 2 ముక్కలుగా నిలువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకొని అదే ప్లేట్లో వాటికి సరిపడా పసుపు, ఉప్పు, కారం, అంతే, ఈ మూడు చాలు. ఈ మూడు వేసుకొని కొంచెం నీళ్ళు కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఆ ముద్దకి ఈ కట్ చేసిన ఎగ్ తలక పీసెస్కి పట్టించాలన్నమాట. ఆ తర్వాత ఈ పని మనం చేస్తుండగా స్టవ్ మీద బాణలి పెట్టి కావలసినంత ఆయిల్ వేయాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, అంటే ఇది డీప్ ఫ్రై కాదు, నార్మల్ ఫ్రై, ఓకేనా? సో ఈ మనం రెడీ చేసిన లోపల ఈ ఎగ్ పీసెస్కి ఉప్పు, కారం, పసుపు పట్టించిన లోపల నార్మల్లీ అది వేడైపోతుంది బాణలి. సో మనం అప్పుడు సిమ్లో ఉన్న మంటని హైలో పెట్టుకోవచ్చు. హైలో పెట్టుకుని ఈ ఉప్పు కారం పట్టించిన ఎగ్ పీసెస్ని ఒకటి ఒకటిగా జాగ్రత్తగా ఆ నూనెలో వేయాలి. వేసిన తర్వాత కొంచెంసేపటికి అవి వేగుతాయి కదా, తర్వాత జాగ్రత్తగా వాటిని ఉల్టా చేయాలంటే తిప్పాలన్నమాట. అన్ని ముక్కల్ని తిప్పాలి. తిప్పిన తర్వాత మరి ఎక్కువ టైం అవసరం లేదు, ఒక 2 మినిట్స్లో అవి వేగిపోతాయి. సో అవి వేగిపోయిన తర్వాత ఇంకా అలా అయిపోయినట్లకి మన ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది, అంటే Egg Fry కర్రీ, ఓకేనా?
వీటిని ఏంటంటే ఈ ఎగ్ ఫ్రైని మనం పప్పుతో కానీ లేదా సాంబార్తో కానీ ఏదైనా ఇలా వాటితో చక్కగా తినడానికి రైస్తో బాగుంటుంది. ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదేంటి, ఓకేనా? Thank you so much.